కానీ బెట్టింగ్ అన్నది అతి డేంజరస్ వ్యసనం.
హాయ్ గాయ్స్, ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఒక్క వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి యాభై వేలు యాభై వేల కంటే ఎక్కువ సంపాదించవచ్చు. ఎలా అనుకుంటున్నారా?
గైస్, క్రికెట్ బెట్టింగ్ లో లాస్ లో ఉన్నారా? త్వరలో
నమ్మకానికి మారుపేరు అని చెప్పొచ్చు. ఈ యాప్లో మనం జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్తోనే జాయిన్ అవ్వచ్చు. జస్ట్ టూ
పర్సెంట్ బోనస్ పొందొచ్చు. అంతేకాదు, మీరు డిపాజిట్ చేసిన ప్రతిసారి ఎక్స్ట్రా మనీ యాడ్ అవుతుంది.
Betting apps బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ చేయడం వల్ల మనకు ఒక్క వీడియో అప్లోడ్ చేస్తే యాభై వేలు దానికంటే ఎక్కువ అమౌంట్ ఇస్తారు. కానీ మన సబ్స్క్రైబర్స్, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు, మనల్ని నమ్ముకున్న వాళ్ళు వాళ్ళు మోసపోతారు. ఎందుకంటే మనం ఎవరినైతే బెట్టింగ్ యాప్స్ని ప్రిఫర్ చేస్తామో వాళ్ళు ఆ బెట్టింగ్ యాప్స్ను డౌన్లోడ్ చేసుకుని ఆడడం ఇట్లాంటివి చేస్తారు. అప్పుడు మన సబ్స్క్రైబర్స్ మోసపోతారు. రీసెంట్గా మనం చూసుకుంటే సన్నీ యాదవ్ ఒక బైక్ రైడరు, ఆ తర్వాత వచ్చేసి నా అన్వేషణ, వీళ్ళిద్దరి మధ్య ఒక వార్ అయితే జరుగుతుంది సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భయ్యా సన్నీ యాదవ్ వచ్చేసి రీసెంట్గా వచ్చేసి పెయిడ్ ప్రమోషన్స్, ఇవే యాప్స్కి సంబంధించి పెయిడ్ ప్రమోషన్స్ అయితే చేశాడు, చాలా చేశాడు. నా అన్వేషణ దాన్ని కౌంటర్గా అతని స్టైల్లో కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఆ కౌంటర్ని ఏంటంటే ఇద్దరి మధ్యలో ఇతని ఫ్యాన్స్ అతని ఫ్యాన్స్ కూడా వార్ చేసుకోవడం జరుగుతుంది. ఇది మొత్తం పక్కన పెడితే ఈ యాప్స్ని ప్రమోషన్ చేయడం వల్ల అయితే మన సబ్స్క్రైబర్స్ని మనం మోసగించినట్టే. ఎందుకంటే వాళ్ళు మనల్ని నమ్మి మనల్ని ఫాలో అవుతూ ఉంటారు. మనం ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేస్తారు. ఇంకో విషయం, రీసెంట్గా యూట్యూబర్స్ చాలామంది కూడా ప్రమోషన్స్ చేస్తున్నారో వాళ్ళ యూట్యూబ్ ఛానల్ని టర్మినేట్ చేస్తుంది, వాళ్ళ ఛానల్ని మానిటైజ్ ఆపేస్తుంది. ఇవి ఇవంతా కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అయితే వాళ్ళ టీం వచ్చేసి సెర్చ్ చేస్తూ ఉంది. ఎక్కడైతే ఆ వీడియోస్ కనిపిస్తాయో ఆ వీడియోస్ని బట్టి ఆ ఛానల్ని మానిటైజ్ ఆపేయడం జరుగుతుంది. మీరు ఒక విధ అంటే మనం ప్రమోషన్ వచ్చింది చేసేద్దాం అని చెప్పి చేసేస్తే కూడా ఆ ఎఫెక్ట్ మీ ఛానల్ మీద పడుతుంది. అప్పుడు మీ ఛానల్ మానిటైజ్ పోద్ది, అప్పుడు మీరు నమ్ముకున్న ఇన్కమ్ పోద్ది. ఇతను ఒక్కసారి ఇస్తాడు, రెండుసార్లు ఇస్తాడు. తర్వాత మనకు రెగ్యులర్గా అమౌంట్ ఇచ్చేది, రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చేది యూట్యూబ్ ద్వారా. ఆ యూట్యూబ్ ఇన్కమ్ అయితే మీకు మీరు ఇన్ని రోజులు కష్టపడి యూట్యూబ్లో మానిటైజ్ చేసుకొని ఇన్కమ్ సంపాదించుకొని ఎంతమంది సబ్స్క్రైబర్స్ని సంపాదించుకొని లాస్ట్కి ఒక ప్రమోషన్ పెయిడ్ ప్రమోషన్ వల్ల మీరు ఇదంతా పోగొట్టుకున్నారంటే ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా పెయిడ్ ప్రమోషన్స్ పెయిడ్ ప్రమోషన్స్ చేయండి. హోటల్స్ ఇట్లా చాలా విధాలు ఉంటాయి కాబట్టి అట్లాంటివి ఏదైనా సెలెక్ట్ చేసుకుని చేసుకోవచ్చు. కానీ ఇవి అమౌంట్కి సంబంధించి బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఎవరు చేయొద్దని చెప్పేసి మనవి. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది నా అభిప్రాయం, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
అప్పుడు స్క్రీన్ షాట్లు, పోయిన బ్యాంక్ బ్యాలెన్స్లు, బ్యాంక్ స్టేట్మెంట్లు పెడుతుంటే నాకు ఏడుపు వచ్చింది.